ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.
నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. పంటలు పండించటానికి రసాయనాలే, ఆ పండిన ఆహార ఉత్పత్తులను నిల్వ ఉంచటానికి రసాయనాలే. మార్కెట్లో పచ్చగా నిగనిగలాడుతూ కనిపించే ఆకుకూర మీద ఏ మందు ఉందో, ఏ కూరగాయలో ఎంత కెమికల్ ఉందో తెలుసుకోవటం ఎవరితరం కాదు. కానీ దీర్ఘకాలంలో ఆ పచ్చటి కూరలే తీవ్ర అనారోగ్య సమస్యలకు బాటలు వేస్తున్నాయి. అందుకే ఈ మధ్యకాలంలో సేంద్రియ విధానంలో పండిన ఆహారాన్ని తీసుకోవటానికి అందరూ ఆసక్తి చూపుతున్నారు. కానీ పండించేవారు ఎంతమంది, ఉత్పత్తి అయ్యేది ఎంత? అందుకే మన ఇంటికి కావాల్సిన ఆరోగ్యకరమైన ఆహారాన్ని కొంతమేరకైనా మనమే పండించుకోవాలన్న ఆలోచనతో మిద్దె తోటల సాగు ఓ ఉద్యమంలా కొనసాగుతోంది. మరి ఆ ఉద్యమంలో భాగం పంచుకుంటున్న ఎంతో మంది మిద్దె సాగుదారులను మీ నేల తల్లి మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తోంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇవాల్టి కార్యక్రమంలో ఓల్డ్ బోయిన్పల్లికి చెందిన శోభ గారి మిద్దె తోటను పలకరిద్దాం పదండి.
నమస్తే, హెచ్ఎంటీవీ నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. సేంద్రియ పద్ధతిలో పండించుకునే కూరగాయలు, మరోవైపు మనసును ఆహ్లాదపరిచే చక్కటి ఇంటీరియర్ మొక్కలతో తమ మేడనంతా నింపేశారు ఓల్డ్ బోయినపల్లికి చెందిన శోభ గారు. మరి ఇవాళ ఆమె మిద్దె తోట అనుభవాలు మీతో పంచుకోవడానికి మనతో సిద్ధంగా ఉన్నారు కొత్తపల్లి శోభ గారు. మరి ఆలస్యం చేయకుండా ఆమె దగ్గరికే వెళ్దాం, ఆమె అనుభవాలు తెలుసుకుందాం. ఓకేనా? రెడీ. నమస్కారం శోభ గారు.
నమస్తే అండి.
నమస్తే సార్. ముందుగా మా నేలతల్లి ప్రేక్షకులకు ఒక్కసారి మీ ఇంట్రొడక్షన్ ఇస్తే మనం వివరాలకు వెళ్దాం.
నమస్కారం అండి. నేను శోభా కొత్తపల్లి, మా వారు సుధాకర్. మేము ఓల్డ్ బోయిన్పల్లిలో ఉంటాము. మా వారు ఆర్అండ్బి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో జాబ్ చేశారు, ఇప్పుడు రిటైర్డ్ అయ్యారు. ఆయన రిటైర్డ్ అయిన తర్వాతే మేము ఈ terrace గార్డెను, ఈ మా పంటను పండించుకోవడం స్టార్ట్ చేశాము. మిద్దె పైననే మేము ఇంటికి అవసరమైన కూరగాయలన్నీ పండించుకుంటున్నామండి, విత్ హండ్రెడ్ పర్సెంట్ ఆయన సహకారంతోనే.
మేడం, మిద్దె తోట స్టార్ట్ చేసి మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
యాక్చువల్గా నాకు చెట్లంటే ముందు నుంచి చాలా ఇష్టము.
ఓకే
ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నేను మామూలుగా క్రోటాన్స్, ఆ పూల చెట్లు అవన్నీ చాలా పెంచుతున్నాను ఎన్నో ఇయర్స్ నుంచి.
ఓకే
కానీ ఈ మధ్య రెండు సంవత్సరాల నుంచి మిద్దె తోట మీద పైన తోట పెంచుకోవాలి, కూరగాయలు పండించుకోవాలని స్టార్ట్ టూ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశాను నేను.
ఓకే మిద్దె తోట పెట్టుకోవాలి, కూరగాయలు మనం పండించుకోవచ్చు, పండించుకునే విధంగా ఎవరు ఇన్స్పైర్ చేశారు మిమ్మల్ని?
నిజం చెప్పాలంటమ్మా, నేను ఎవరిని చూసి ఇన్స్పైర్ అయింది కాదు. ఇది నాకు చెట్ల మీద ఉన్న ప్రేమ అనుకోవచ్చు, లేకపోతే పిచ్చి అనుకోవచ్చు.
ఓకే
నేను చెట్లతోని ఇంత మంచిగా అరేంజ్ చేసుకుంటున్నాను, డెకరేట్ చేసుకుంటున్నాను. కూరగాయల్లో కూడా ఎందుకు నేను టైం పెట్టొద్దు, మనకు ఫుడ్ విషయంలో కొంచెం ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి కదా అని నేను కూరగాయలు పండించుకోవడం కూడా స్టార్ట్ చేశాను.
అవును.
ప్లస్ నాకు హండ్రెడ్ మొత్తం సహకారం ఆయన వల్ల నేను ఇది ముందుకెళ్ళాను. అది మాత్రం మా వారి వల్లే. అది
ఈ స్టార్టింగ్లో మీరు ఎలాంటి అనుభవాలు ఎదురయ్యాయి మీకు?
నేను కూరగాయలు స్టార్ట్ చేసినప్పుడు చాలా టైమ్స్ ఫెయిల్ అయ్యాను, చాలా టైమ్స్ ఫెయిల్ అయ్యాను.
ఓకే.
కొన్ని టైం టైమ్స్లో నాకు అనిపించింది కూడా ఇది మనతో అవ్వదేమో అని. కానీ నాకు ఏదైనా కానీ ఒక పట్టుదల అని చాలా, దేంట్లో అయినా నేను ఎలాగైనా సక్సెస్ కావాలి, చెయ్యాలి, చేసి చూపించాలి.
రైట్.
ఏ పని అయినా అవ్వండి, కూరగాయలు అవ్వనివ్వండి, వేరే చెట్లు పెంచడం కానీ ఏదైనా ఇంటీరియర్ అవ్వండి, అట్లానే నేను ప్రయత్నిస్తూనే ఉన్నాను.
ఓకే.
ఒక ఎవరైనా రెండు మూడు సార్లు ప్రయత్నం చేస్తే సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది.
కూరగాయ కావచ్చు, ఆకుకూరలు కావచ్చు, ఏది పెట్టారు, అది వచ్చి మీ చేతికి వచ్చినప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండింది?
మామూలుగా అందరూ కూరగాయలు పెంచుకోవాలంటే భయం ఎక్కువ ఉంటుంది, వస్తాయో రావో అని.
అవును.
కాబట్టి నేను ఫస్ట్ మెంతికూర, కొత్తిమీర, పుదీనా అలాంటివన్నీ స్టార్ట్ చేశాను. అది అసలు మనం ఫ్రెష్గా అవి తెంపి మనం వంటలో వాడినప్పుడు అవి ఆనందము చెప్పలేం, మాటలతో చెప్పలేం.
<chuckles> అవును.
ఆ ఫ్రెష్నెస్ అనేది ఖచ్చితంగా అది ఒక్కసారి చూసిన ప్రతి ఒక్కరు నెక్స్ట్ ఇంకా పెద్దవి అన్నీ పెంచుకోవడానికి ట్రై చేస్తారు ఖచ్చితంగా. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినాను.
ఇప్పుడు మనం పండించుకుంటున్నాము, మన పంట మనం తీసుకుంటున్నాము, ఆ తినేటప్పుడు కానీ రుచి ఏమైనా తేడా ఉందా? అంటే మీకు అదొక అనుభూతి.
మనం పండించిన తర్వాత వండేటప్పుడు కానీ, ఆ కూరగాయలు పట్టుకున్నప్పుడు కానీ ఆ ఫీలింగ్ చాలా డిఫరెన్స్ తెలుస్తుంది.
ఓకే.
టేస్ట్ విషయంలో కానివ్వండి, తాజా విషయంలో కానివ్వండి, చాలా డిఫరెన్స్ ఉంటుంది.
అవును. మొదట స్టార్ట్ పెట్టినప్పుడు ఈ విత్తనాల సేకరణ మన వల్ల అవుతుందా అట్లాంటివి ఏమైనా ఫీలింగ్ అనిపించిందా? విత్తనాలు ఎక్కడి నుంచి తేవాలి, వాటిని ఎట్లా వేసుకోవాలి, కొద్దిపాటి కష్టం ఉంటుంది, అప్పుడు ఎలా అనిపించింది?
కష్టం ఉంటుంది. కొంచెము కష్టం అనిపించింది అయితే కరెక్టే.
అదే.
కానీ మనము ఒకసారి దాంట్లో వెళ్ళిన తర్వాత ఒక టేస్ట్ అలవాటైన తర్వాత చేయాలనిపిస్తుంది. కొంతమందికి కొంతమంది మధ్యలోనే డ్రాప్ అయిపోయిన వాళ్ళు కూడా ఉంటారు, మనతో కాదు ఇది అని.
అవునవును.
కానీ నాకైతే అలా అనిపించలేదు. నేను చెప్పాను కదా, నాకు ఇంట్రెస్ట్ ఎక్కువ, ఏదైనా చేస్తే చేసి చూపించాలి అనేది.
అది.
ఆ పట్టుదలతోనే నేను స్టార్ట్ చేశాను.
రైట్.
చాలా కూరగాయలలో నేను సక్సెస్ చూశాను. ఇప్పుడు ఎక్కడైనా ప్రతి దగ్గర విత్తనాలు, ఈ మిద్దె తోటలు స్టార్ట్ అయిన తర్వాత విత్తనాలు ప్రతి దగ్గర దొరుకుతున్నాయమ్మా, విత్తనాలు దొరకవు అనేది అసలు టెన్షనే లేదు.
అవునవును. ఒక పంట వచ్చింది, దాన్ని అంటే ఆ సీడ్ని అలాగే డెవలప్ చేసుకుంటున్నారా లేకపోతే మీరు ఎట్లా అంటే సీడ్ ప్రిజర్వ్ చేసుకుంటున్నారా?
నడుసు అయితే నేను సీడ్స్ వచ్చే వాటిని మాత్రం ఖచ్చితంగా నేను సీడ్స్ తీసుకుంటున్నాను.
ఓకే. ఓకే.
కొన్ని కుదరని వాటిని బయట తీసుకుంటున్నా. కానీ ప్రతి ఒక్క చెట్టు మనము ఒక ఆహ్, ఏమంటారు ఒక నాలుగు టమాటా చెట్లు పెట్టుకున్నాం అనుకోండి. ఒక చెట్టుకు ఒక రెండు, మూడు కాయలు వదిలేసినాం అనుకో, అది ఆటోమేటిక్‌గా సీడ్స్ అదే ఇస్తుంది. బెండకాయ కానివ్వండి, చిక్కుడుకాయ కానివ్వండి, ప్రతి ఒక్కటి.
<chuckles> స్టార్ట్ పెట్టేటప్పుడు మట్టి ఎలా కలుపుకోవాలి, ఇప్పటికీ సందేహాలు అంటే మనకు చాలామంది పెరుగుతున్నా కూడా ఆ సందేహాలు కొనసాగుతూనే ఉన్నాయి.
సందేహాలు.
అంటే ఆ మట్టివి ఏమైనా జాగ్రత్తలు ఉన్నాయా, అంటే ఈజీ వేలో ఇది పెంచుకోవచ్చు, అసలు మట్టి యూజ్ చేయొచ్చా, యూజ్ చేయకుండా కూడా సాధ్యమవుతుందా?
అవునండి. వే
మీ మిద్దె తోటలు ఎట్లా ఉంది?
మా మట్టి పెంచకుండా గూడా పెంచే వాళ్ళు ఉన్నారు చాలామంది.
అవును.
కానీ అది అన్ని వెజిటబుల్స్‌కు కుదరదని నాకు తెలిసిన కొంచెం అనుభవంతోని చెప్తున్నా.
ఓకే.
ఆహ్, మేమైతే మా మిద్దె మీద మట్టి యూజ్ చేసే మేము పెంచుకుంటున్నాము. మేము ఎక్కువ ఎర్రమట్టి, వర్మి కంపోస్టు అవి ఎలా కలుపుకోవాలో ఆహ్, ఒకటే ప్రకారంగా మేము చేసుకుంటున్నాం.
వీరి మిద్దె తోటలో అసలు ఇంటీరియర్ మొక్కలు కూడా చాలా ఆహ్లాదపరుస్తున్నాయి. అంటే ఒక బృందావనంలా ఇంత చక్కగా ఎలా సాధ్యమైంది అసలు?
చెట్లంటే ఎంత ఇష్టం అంటే ఒక పిల్లల్ని ఎంత ప్రేమగా చూసుకుంటానో, నేను చెట్లను గూడా అంత ప్రేమగా చూసుకుంటాను, పెంచుతాను.
<chuckles>
నాకు వాటి మీదున్న ప్రేమతోనే ఇలా నేనంతా డిజైన్ చేసుకున్నాను.
వాటర్ ఫాల్స్ పెట్టారు, చిన్న శ్రీకృష్ణుడి విగ్రహాలు, మంచి అంటే ఒక మనం మన వాతావరణాన్ని మనమే క్రియేట్ చేసుకునేటట్టు చేశారు.
ఆకుకూరలైతే మనకు ఒక వన్ మంత్‌లో ఆహ్, లో వచ్చేస్తాయి.
ఓకే.
మామూలుగా కూరగాయలంటే మాత్రము వన్ మనం పెట్టిన తర్వాత ఒక టూ మంత్స్ ఖచ్చితంగా మన ఖాతా అందడానికి రెండు నెలల టైం పడుతుంది.
అవును.
అది మనకు త దాని తర్వాత ఒక రెండు, మూడు నెలలు మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇంటికి సరిపడా వస్తున్నాయి అంటే మామూలుగా మనకు అంటే వీలైనంత వరకు అందుతున్నాయా?
హ్మ్. అందు అయితే అదే అండి, మనం పెట్టుకునేటప్పుడు ఒక ప్లానింగ్‌తోని కరెక్ట్‌గా ఎన్ని మనకు అవసరం పడతాయి.
ఓకే.
నేను అదే అన్ ప్రతిసారి అందరికి అదే చెప్తాను. వారంలో ఆరు రోజులు మనకు కూరగాయలు అవసరం పడేయి.
అవును. <chuckles>
వాటికి మినిమమ్ అవసరం పడేవి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా అవైతే ఎలాగో మనకు రోజు అవసరం పడతాయి కదా! మరి దాంట్లో చూస్ చేసుకొని వండ వంకాయలు, బెండకాయలు, టమాటాలు, ఒక చిక్కుడు తీగ, కొన్ని తీగ జాతి చెట్లు బీరకాయ, ఆనగపకాయ క ఈజీగా మనకు వారంకు సరిపోయే కూరగాయలు సింపుల్‌గా పండించుకోవచ్చు.
మీ మిద్దె తోటలో ఎన్ని రకాల వరకు ఆకుకూరలు లేకపోతే కూరగాయలు ఎన్ని రకాలు పండిస్తున్నారు?
అయితే నేను మరీ ఎక్కువ కాకుండా మేము ఇంట్లో ఉండేది ముగ్గురమే.
ఓకే.
మాకు సరిపోయేయన్ని నేను పండించుకుంటున్నాను. నేను కొంచెం కూరగాయలు తక్కువ పండించుకోవడానికి ఒకటే రీజన్ అండి. నేను కొంచెం మా terrace అంతా ఒక ఫామ్ హౌస్ లాగా డిజైన్ చేసుకున్నాను. దానికి కొ ఎక్కువ ప్లేస్ పెట్టాను కాబట్టి కూరగాయలు మాకు సరిపోయేంత మటుకు నేను చేసుకుంటున్నాను నేను.
కరోనా గురించి అందరికి తెలిసిందే, బయటికి వెళ్ళే పరిస్థితులు లేవు, చీటికి మాటికి వెళ్ళే అవసరం లేదు, హ్యాండ్ టు హ్యాండ్ కాంటాక్ట్ కాకూడదు అని ఉన్నప్పుడు మీ మిద్దె తోటలో మీకు ఎలా అనిపించింది అనుభవం అయితే?
హ్మ్. తెల్ అవును. అవును. హ్మ్. కావకూడదు. అవును. ఆహ్, నాకు ఈ కరోనా టైంలో అయితే చాలా బెనిఫిట్ అయిందండి. నేను టూ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసుకున్నాను కాబట్టి, ఆ టైంకు నాకు అవసరమయ్యే కూరగాయలు, ఫ్రెష్ కూరగాయలు బయటకు వెళ్ళే అవసరం లేకుండా దొరికినాయి.
ఓకే.
ప్లస్ నాకు ఆక్సిజన్ ఫ్రెష్, ఆ చెట్లల్లో ఈ పైన వచ్చి కూర్చుంటే మాకు వాతావరణం కానివ్వండి, ఆహ్లాదంగా అసలు ఆనందంగా ఎంత ఫ్రెష్ గాలి అంటే ఇక్కడ చాలా మెంటల్లీ రిలాక్సేషన్ అంటే మనకు గార్డెనింగ్లోనే ఉంటుంది ఖచ్చితంగా.
ఓకే. ఓ ఉమ్. ఓకే. పొలాల్లో పండే పసుపుని ఇంటి మీద పండించాల ఆలోచన ఎట్లా వచ్చింది అసలు?
<chuckles>
అంటే దీనికి ఏమేమి ఎరువులు వేశారు, ఎట్లా, ఎంత టైం పడుతుంది?
అయితే ఫ ఇది పసుపు కూడా నేను ఫస్ట్ టైము ట్రై చేశాను.
ఓకే.
ఇప్పటి వరకైతే సక్సెస్గా చెట్లు చాలా హెల్దీగా వచ్చాయి. ఇది హార్వెస్ట్ అవ్వడానికి మనకు ఎయిట్ మంత్స్ టైం పడుతుందంట. నేను వీటి మీద చాలా రీసెర్చ్ చేసిన తర్వాతే స్టార్ట్ చేశా పసుపు పెంచడము.
ఓకే.
ఎనిమిది నెలల టైం అవుతుంది మనకు పసుపు చేతికి రావడానికి. అయితే దీనికి నేను వాడిన సేంద్రియాలంటే ఏమి లేవండి, వర్మి కంపోస్టు, ఎర్రమట్టి, కోకోపీట్ వేసి పెట్టడం మాత్రం స్టార్టింగ్ పెట్టాను.
ఉమ్.
దా దాని తర్వాత నేను ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి నేను ఇంట్లో తయారు చేసుకున్న ఫర్టిలైజర్, లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తాను వాటికి.
ఓకే.
అంతకు మించి నేను ఇంకా వేరే ఏది ఇవ్వను. అయితే దీనికి మటుకు ఒక చిన్న చిన్న సైజు టబ్బు సరిపోతుంది.
ఓకే.
మనం మామూలుగా ఎర్రమట్టి, vermi compost, cocopeat three is to three లెవెల్లో మిక్స్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. దీనికి ఎక్కువ మనము మెయింటెనెన్స్ కూడా, కేరింగ్ కూడా ఏం అవసరం ఉండదు పసుపుకి.
మొక్కలు ఎక్కడున్నా ఒక పెస్ట్, ఒక మిత్ర పురుగు ఉంటుంది, ఒక శత్రు పురుగు ఉంటుంది.
శత్రు పురుగు ఉంటుంది.
అంటే ఇప్పుడు మీ మిద్దె తోటలో అట్లాంటివి కూరగాయల మొక్కలు అట్లాంటివి ఏమైనా ఫేస్ చేసిర్రా?
అవును. నేను మటుకు చాలా తక్కువ ఫేస్ చేశాను.
ఓకే.
ఒక ఆ ఫేస్ చేసిన వాటికి నేను నీమ్ ఆయిల్ ఒకటి స్ప్రే చేస్తాను ఫిఫ్టీన్ డే వన్ మంత్కి ఒకసారి. అది కాకుండా కూడా ఇంకొకటి పుల్లటి పెరుగు కూడా మనము వాటర్లో మిక్స్ చేసి అది కూడా చాలా బాగా పుల్లటి మజ్జిగ ఒక పెరుగును ఒక మూడు నాలుగు రోజులు పెట్టేసి వాటర్లో వన్ లీటర్ వాటర్లో కలిపి మనం మంచిగా మిక్స్ చేసేసి స్ప్రే చేసేయాలి.
ఓ, పుల్లటి మజ్జిగ. అవునవును. ఉమ్.
అది చీడ పురుగులు కానీ ఏ ఫస్ట్ దానికన్నా బాగా యూజ్ అవుతుంది. కూరగాయలు, వంకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, వాటికి మాత్రం ఎప్సమ్ సాల్ట్ పూత దశలో మనం వేసినట్టయితే పువ్వు రాలిపోకుండా కాయ దానికి మారుతుంది అన్నట్టు.
ఓకే. అవునవును. అంటే
చాలా మంది మాకు వచ్చినాయండి పూత రాలిపోయింది అని చెప్తుంటారు కదా, దానికి కాల్షియము ప్రోటీన్స్ ప్రాబ్లం వల్ల రాలిపోతుంది.
ఉమ్.
అప్పుడు ఎప్సమ్ సాల్ట్ ఇస్తే ఖచ్చితంగా పూత కాయ దశకు వస్తుంది.
అంటే అది ఎప్సమ్ సాల్ట్ అది ఆర్గానిక్ పద్ధతేనా? అంటే అది మనకు
ఆర్గానికే అంత మనం యూజ్ చేసేది ఒక చిటికేడంత కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు దాంతో.
ఓకే, ఉమ్. ఇబ్బంది ఏమి ఉండదు. ఓకే. ఇప్పుడు ప్రస్తుతం నేను మా ఊర్లో ఉన్నా. మా ఊరు అంటే మా ఊరు కాదు, తన సొంత ఊరిని మిస్ అవుతున్న శోభ గారు ఊరినే తన మేడపైకి తీసుకొచ్చారు. ఒక చిన్న ఊరిని, ఆ ఊరి ఫీలింగ్ని తన మిద్దె తోట పైన తను క్రియేట్ చేసుకున్నారు. గోధుమ పంటలు పండిస్తూ మధ్యలో చిన్న గుడిసె పెడుతూ ఒక ఊరి వాతావరణాన్ని క్రియేట్ చేసుకున్నారు శోభ గారు. మరి ఈ ఊరిని ఎలా నిర్మించుకున్నారు, వాళ్ళ ఊరు అనుభవం ఇక్కడ ఎలా ఉంది, గోధుమ పంట ఇక్కడ వేయాల్సిన ఆలోచన ఎలా వచ్చింది, వాళ్ళ ఊరి విశేషాలు శోభ గారి మాటలోనే తెలుసుకుందాం.
నేను మా పల్లెటూరుని చాలా మిస్ అయినానండి. అద్- చాలామంది పల్లెటూర్లు వదిలేసి హైదరాబాద్లో సిటీలో అందరూ ఉండడం స్టార్ట్ చేసి పల్లెటూర్లు అనేవి మర్చిపోతున్నాం కదా. అందుకని సరే ఎందుకు మా terrace పైన మిద్దె మీద నేను ఒక పల్లెటూరుని క్రియేట్ చేసుకుంటా అని చాలా ఇష్టంతోనే నేను మా పల్లెటూరుని మొత్తం తయారు చేసుకున్నాను. ఎలా అంటే ఒక పొలము ఒక పొలము లుక్ కనీసం కళ్ళకు చూస్తే పొలం లాగా కనిపించాలి అని చిన్న ప్లేస్ తీసుకొని దాంట్లో నేను ఆ, పొలం లాగా తయారు చేసుకున్నాను. అయితే పొలము అంటే ఏదో ఆరు నెలల పంట మూడు నెలలకు వచ్చే పంటలు అలా కాకుండా నేను ఎట్లా ఆలోచించానంటే సింపుల్గా ఒక టెన్ డేస్లో మనకు ఉపయోగపడేది ఏముంది అని ఆలోచిస్తే నాకు గోధుమలు మైండ్కు త తట్టినాయండి. గోధుమలు మామూలుగా వేసిన వారం రోజుల్లే మనకు ఆ, నారు వచ్చేస్తుంది. దాంతో చాలా హెల్త్ పరమైన చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. గోధుమ ఆ, ఆకుల్ని మనము జ్యూస్ చేసుకొని తాగితే చాలా హెల్త్కి మంచిది అని దానికి యూజ్ అవుతుంది. ప్లస్ దాన్ని అలాగే ఇంకొంచెం పె పెంచితే గోధుమలు కూడా పండించుకోవచ్చు. చిన్నగా నా థాట్ ఏదో కిలోలు కిలోలు పండించాలని కాదు, పల్లెటూరుని నేను క్రియేట్ చేసుకోవాలి, ఒక పొలం చేసుకోవాలి అన్న ఆలోచనతోని నేను ఈ పొలంని తయారు చేసుకున్నాను. అది గోధుమలతోని జ్యూస్ చేసుకోవచ్చు. ప్లస్ గోధుమలు కూడా వస్తున్నాయండి, మీరు చూడండి కావాలంటే మీకు తెలుస్తుంది. దాంతోపాటు నేనేం చేసినానంటే ఒక ఆ పొలంకి మనం చె నీళ్లు కావాలి కదా, దానికోసం ఒక చెరువు, దానిపైన దానికి కాపలా ఉండడానికి ఒక చిన్న గుడిసె, అది ఎక్కడానికి ఒక నిచ్చెన, దాంట్లో ఇద్దరు మనుషులు, మళ్ళీ పొలంకు కాపలా ఉండడానికి ఇంకొక ఇద్దరి కోసం ఒక చిన్న మంచము, ఇలా అన్నీ నేను తయారు చేసుకున్నాను ఈ ప నా పల్లెటూరులో. ప్లస్ ఒక రోడ్డు కూడా క్రియేట్ చేసుకున్నానండి నేను. ఆ రోడ్డు పక్కన అన్ని తాటి చెట్లు, ప్లస్ అదిగో రిక్షా, పాతకాలం రిక్షాలు ఇప్పుడు మనం మర్చిపోయినాము, ఆ రిక్షాలు వెళ్తున్నట్టు. నాకు ఇష్టమైంది ఫస్ట్ నేను చాలా మిస్ అవుతుంది ఒక చిన్న బావి అండి. నేను ఆ బావిని నా సొంతగా సిమెంట్తోని నేను బావి తయారు చేసుకున్నాను. ప్లస్ ఒక పశువుల కొట్టం కూడా తయారు చేసుకున్నానండి. ఇలా చిన్న చిన్నగా ఒక చిన్న ప్లేస్లో ఒక చిన్న పల్లెటూరుని నేను రెడీ చేసుకున్నాను. ఆ పల్లెటూరు మీరు కూడా చూడండి, మీకు కూడా మీ పాత మీ ఇల్లు మీ పల్లెటూరు మిస్ అవుతున్నారు అనుకుంటే మీరు కూడా మీ terrace పైన ఒక చిన్న పల్లెటూరు ఈజీగా చేసుకోవచ్చండి. గోధుమలు వేయండి, వన్ వీక్లో మీకు గోధుమలు వచ్చే చెట్లు వచ్చేస్తాయి. దాన్ని జ్యూస్ చేసుకొని తాగండి, హెల్త్కి చాలా మంచిది. ఇది నా చిన్న పల్లెటూరు అండి.
terrace గార్డెన్లో ఒక పల్లెటూరుని ప్లస్ ఫామ్ హౌస్ లాగా అన్నీ ఒక సెటప్స్ చేసుకొని కూడా కొన్ని కూరగాయలతో పాటు కొన్ని పండ్ల చెట్లు కూడా నేను పెంచుతున్నానండి. మామిడి, జామ చెట్టు, సపోటా, ప్లస్ కరివేపాకు, నిమ్మ చెట్టు, ఏమంటారు వాటర్ యాపిల్, అంజీరా, స్టార్ స్టార్ ఫ్రూట్, ఇలా కొన్ని చెట్లు నేను పెంచుతున్నాను. ఒక్కొక్కటి ఒక హార్వెస్ట్ వచ్చింది, ఇంకా కొన్ని హార్వెస్టింగ్కి రెడీ అవుతున్నాయండి. కొన్ని పండ్ల చెట్లు కూడా నేను దీంట్లో స్టార్ట్ చేశాను. ప్లస్ దానికి కూడా నేను ఓన్లీ మా ఇంట్లో తయారు చేసుకున్న ఫర్టిలైజర్సే ఇస్తానండి, వేరే ఏ రసాయనాలు నేను వాడను.
వంటింటి వ్యర్థాలతోనే మిద్దె సాగు చేస్తున్నారు శోభ. ఒక్క రోజులో సిద్ధమయ్యే సేంద్రియ ఎరువులనే ఎక్కువగా వినియోగిస్తున్నారు. బియ్యం, పప్పులు కడిగిన నీటిని అప్పటికప్పుడే మొక్కలకు అందిస్తున్నారు. అరటిపండు తొక్కలను ముక్కలుగా చేసి నీటిలో నానబెట్టి ఆ నీటిని మొక్కలకు వేస్తున్నారు. ఇలా చేయటం వల్ల మొక్కలకు కావలసిన ఎన్నో రకాల పోషకాలు అందుతాయని శోభ చెప్తున్నారు. ఇదే విధంగా గుడ్ల పొట్టు పొడి, క్యారెట్, బీట్రూట్ జ్యూస్లను సేంద్రియ ఎరువుగా వాడుతున్నారు. మొత్తంగా వంటిల్లే పెరటి తోటకు ఆహారం అంటున్నారు ఈ మిద్దె సాగుదారు.
నేను మా terrace పైన కూరగాయలకు, పండ్ల మొక్కలకి ఏమేం ఫర్టిలైజర్స్ తయారు చేసుకుంటానో అది కూడా ఇంట్లో వాటితోనే, ఏ రసాయనాలు కానీ బయట తెచ్చిన కెమికల్స్ ఏది కూడా వాడకుండా నేను ఎలా పెంచుకుంటున్నానో వాటి కొన్ని మీకు యూజ్ అవుతాయని చెప్తున్నాను మీకు. మామూలుగా మనము బియ్యం కడిగిన నీళ్ళు ఒకటి, ఫస్ట్ది బియ్యం కడిగిన నీళ్ళు అండి. అవి ఎంత యూజ్ అవుతాయి అంటే చెట్లకు మంచి ప్రోటీన్స్ ఉంటాయి. బియ్యం కడిగిన నీళ్ళు ప్లస్ పప్పు కడిగిన నీళ్ళు, ఇలా ఏవైనా కానీ వాటర్ ఉండండి, అవి వెంటనే మీరు వంట చేసేటప్పుడు కడిగి వెంటనే చెట్లకు తీసుకొచ్చి పోసేయండి. బియ్యం కడిగిన నీళ్ళు ఫస్ట్. సెకండ్ అయితే బనానా ఉంటుంది కదండి, బనానాను కూడా మనం తిన్న తర్వాత బనానా పొట్టును ఆ ముక్కలు కూడా ముక్కల్లాగా చేసి ఇలా కొన్ని ఒక వన్ లీటర్ వాటర్లో ఇలా బనానా పీసెస్ అంతా చేసేసి దీన్ని ఒక వన్ లీటర్ వాటర్లో వేసేసుకుంటే సరిపోతుంది. ఇది ఒక వన్ డే ఉంచేసి మీరు వెంటనే మీరు చెట్లకు వెంటనే పోసేయచ్చు. దీన్ని మళ్ళీ ఒక వన్ వీక్ టెన్ డేస్ పెట్టే అవసరం లేదు. నేను చెప్పే ఫర్టిలైజర్స్ అన్నీ ఇన్స్టెంట్ అండి. మామూలుగా ఫర్టిలైజర్ తయారు చేస్తే అది ఒక వారం రోజులు పది రోజులు అన్నీ ఒక బకెట్లో వేసి పెట్టి చాలామంది చేస్తారు. అలా కాకుండా నేను ఇలా తయారు చేస్తాను. ఇంకొకటి అయితే మనము ఎగ్ షెల్స్ ఉంటాయి కదా, ఎగ్ మొత్తము మనము బాయిల్ చేసిన ఎగ్స్ కానీ వేసుకున్న ఎగ్ పొట్టు అంతా ఒకరోజు గాలికి ఆరబెట్టండి. ఆరబెట్టిన తర్వాత వీటిని మిక్సీలో వేసేసి ఇలా పొడి చేసేసుకోండి. ఇందులో కాల్షియము, పొటాషియము, ఎగ్ షెల్స్లో చాలా ఉంటుందండి. వీటితోని చెట్లకు చాలా ఉపయోగం ఉంటుంది. ఇవి మీరు టెన్ డేస్కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఒక్కొక్క స్పూను వేస్తే సరిపోతుంది. ఇవి కాకుండా ఇంకా మీ మీకు క్యారెట్ అవనివ్వండి. క్యారెట్ కూడా మనం జ్యూస్ చేసేసి వాటర్లో మిక్స్ చేసి అది కూడా చెట్లకు ఇవ్వచ్చు. బీట్రూట్ కూడా చాలా మంచిదండి చెట్లకు. సేమ్ అదే మెథడు, సింపుల్గా ఒక బీట్రూట్ కట్ చేసి ఒక లీటర్ వాటర్లో వేసేసి మీరు దాన్ని మనం చెట్లకు వేసేసుకోవచ్చండి. ఇలా మన ఇంట్లో ఉన్న కూరగాయలతోని, బియ్యం కడిగిన నీళ్ళతోని చెట్లు, కాయలు, పూత అన్నీ మంచిగా రావడానికి అన్నీ ఉపయోగపడతాయండి. మన వంటిల్లే మన పెరటి తోటకు పెద్ద ఏమంటారు ఫ్రూ ఫుడ్. మనం దానికి ఫుడ్ ఇస్తాము, చెట్లు మనకు ఫుడ్ ఇస్తాయండి. నా కాన్సెప్ట్ ఇది. మనం ఎంత పోషకాలు చెట్లకు ఇస్తామో అవి అంత పోషకాలైన కూరగాయలను మనకిస్తే నేను ఈ ఫర్టిలైజర్స్ యూజ్ చేస్తాను.
ఒక ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాక ఏం చేయాలి ఏం చేయాలి అనే చాలామంది మనోవేదనకు గురవుతుంటారు. ఏవేవో ఆలోచనలు చుట్టుముట్టేస్తాయి. కానీ సుధాకర్ గారు అలా కాదు. పద విరమణ తర్వాత మిద్దె తోటలో వారి జీవితం ఎట్లా ఉంది ఆ సార్ మాటల్లోనే తెలుసుకుందాం.
నేను ఫోర్ ఇయర్స్ అయిందండి రిటైర్ అయ్యి. రిటైర్ అయిన నుంచి వెళ్ళి టూ ఇయర్స్ నేను టెక్నికల్ వర్క్లో వేరే బిజీ ఉన్నాను. టూ ఇయర్స్ కరోనా గురించి ఇంట్లో ఉండి ఈ మిద్దె తోటకు హెల్ప్ చేయడం స్టార్ట్ అయింది అన్నట్టు. ఈ డే అంతా ఇంట్లోనే కాబట్టి మా ఉదయం అంతా దీనికి పని చేయడం, సాయంత్రం నీళ్ళు పట్టడము, దీంట్లోనే ఇది చేసినాం అన్నట్టు. దీంతో చాలా టైంపాస్ అవుతుంది. ఇది వాకింగ్ చేసుకోవడానికి మంచి ఆక్సిజన్ ఇది అవుతుంది కాబట్టి ఇదే వ్యాపకం అయిపోయింది.
terrace గార్డెన్లో ఉండి రోజుకు సరిపోయే కూరగాయలు పండించుకోవచ్చు అనడానికి ఇప్పుడు నేను హార్వెస్టింగ్ చేసి చూపిస్తాను. సింపుల్గా మనకు ఒక రోజు వంటకు సరిపోయే కూరగాయలు దొరుకుతాయి. చూడండి ఒకసారి. ఇదండి మనకు మామూలుగా రోజు ఇంట్లోకి అవసరమయ్యేవి ఒక పది పచ్చిమిరపకాయలు అయితే సరిపోతాయి. కొన్ని తెంపుకున్నా ఇంకా మళ్ళీ మనకు రేపటి కోసము కొన్ని ఖచ్చితంగా ఉంటాయి. చూడండి ఇన్ని ఇప్పుడు ఇన్ని పచ్చిమిరప ఇంకా చాలా ఉన్నాయి, కాకపోతే ఇవి నేను రేపటి కోసము పెట్టేసుకుంటున్నాను. ఇంత ఒక చెట్టు రెండు చెట్లు ఉంటే మీకు ఒక రోజుకు సరిపోయే కూర పచ్చిమిరపకాయలు వచ్చేస్తాయి. ఇదండి వంకాయలు చూడండి. ఇక్కడ కొన్ని టమాటాలు కూడా ఉన్నాయి. టమాటాలు చూడండి, కొన్ని ఇప్పుడు ఒక టూ త్రీ అయితే మనకు ఒక రోజుకు సరిపోతాయి. ఇక్కడ ఇంకా కొన్ని ఉన్నాయి, ఇవి మళ్ళీ మనం నెక్స్ట్ డేకి మనం యూజ్ చేసుకోవచ్చు. నాలుగు వంకాయ మొక్కలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయల మొక్కలు పెంచుకున్నారనుకోండి, ఒక రోజుకు సరిపోయే కూరగాయలు మనకు ఈజీగా మన తోటలో పెంచుకోవచ్చు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి.
Thank you శోభ గారు, చాలా చక్కగా చాలా చక్కటి మిద్దె తోట అనుభవాలని మాతో పంచుకున్నందుకు. ఇంకా మీ మిద్దె తోట చాలామందికి ఇన్స్పిరేషన్ కావాలని మేము కోరుకుంటున్నాం.
నాకు హెచ్ఎంటీవీ ద్వారా ప్రేక్షకులకి నా terrace గార్డెన్ని, మా ఫామ్ హౌస్ని, మా పల్లెటూరిని చూపించుకునే అవకాశం కల్పించినందుకు నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నేను.
చూశారు కదా, ఇది శోభ గారి శోభాయమానమైన మిద్దె తోట. మరిన్ని మిద్దె తోట ముచ్చట్లతో మరో వారం కలుసుకుందాం. చూస్తూనే ఉండండి హెచ్ఎంటీవీ నేలతల్లి. నేను మీ రమేష్ మిద్దె.
చూశారుగా ఎంతో శోభాయమానంగా ఉన్న శోభగారి మిద్దెవనాన్ని. ఇదే స్ఫూర్తితో మరింత మంది మిద్దె సాగుకు ముందుకు వస్తారని ఆశిద్దాం. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు నేల తల్లి కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.